తాత తాత పట్టుకో పట్టుకో దండ పట్టుకో దండ పట్టుకో ఇక్కడ చూడు.
సలాం న్యాయ పోరాట కమిటీ, అబ్దుల్ సలాం న్యాయ పోరాట కమిటీ, సిబిఐ విచారణ జరిపించలేని రాష్ట్ర ముఖ్యమంత్రి, సిబిఐ విచారణ జరిపించలేని రాష్ట్ర ముఖ్యమంత్రి, సిఐ దోషులను శిక్షించలేని ముఖ్యమంత్రి, దోషులను ఉద్యోగాల నుండి తొలగించలేని ముఖ్యమంత్రి, సిబిఐ విచారణ జరిపించలేని ముఖ్యమంత్రి, సిబిఐ విచారణ జరిపించలేని ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి ముస్లిం మైనార్టీలకు అన్యాయం చేస్తున్న ముఖ్యమంత్రి, అబ్దుల్ సలాం న్యాయ పోరాట కమిటీ, అబ్దుల్ సలాం న్యాయ పోరాట కమిటీ, సిబిఐ విచారణ జరిపించలేని ముఖ్యమంత్రి. ఐదో రోజు చేరుకోవడం జరిగింది. దీక్షల్లో మా డిమాండ్ ప్రధానంగా అబ్దుల్ సలాం న్యాయ పోరాట కమిటీగా సిబిసిఐడి విచారణ జరిపించాలంటున్నాం. అయితే ముఖ్యమంత్రి ఇరవై ఐదు లక్షలు ఇచ్చి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నారు. మరి మేము ప్రశ్నిస్తున్నాం, రాష్ట్రంలో రైతులకు ఆత్మహత్యలు జరిగితే ప్రతి కుటుంబాన్ని ఆత్మహత్య చేసుకున్న వారందరికీ ఏడు లక్షలు ఇస్తామన్నారు. ఇంతవరకు ఎక్కడ ఇవ్వలేదు. ఎన్నికల ప్రణాళికలో భగవద్గీత, అదేవిధంగా ఖురాన్, బైబిల్ వీటిని ఆధారం చేసుకొని నేను పనిచేస్తా అన్నారు. మరి వాటి ఆధారంగా పెళ్లి కానుకలు ఇస్తా ఉన్నారు. పెళ్లి చేసుకున్న వారు అన్ని కులాల్లో ఈరోజు వేలాది మంది రాష్ట్రంలో నంద్యాలలో వందలాది మంది ఉన్నారు. ఏ ఒక్కరికి ఒక పైసా ఇవ్వలే. అంటే ఆ విధమైన పద్ధతుల్లో మొత్తం ఏవైనా ఇవ్వకుండా ఈరోజు పత్రికల్లో కూడా వచ్చింది, సీఎం రిలీఫ్ ఫండ్ను కూడా ఆపుదల చేస్తున్నట్టు. మరి ప్రజలను మోసగించడానికి ముఖ్యమంత్రి ఈ విధమైన పద్ధతుల్లో ప్రజానికాన్ని పక్కదోవలు పట్టించి ఉద్యమాలను అణచివేయడం కోసము ఈ విధమైన చర్యలు చేపట్టడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. తుంగభద్ర పుష్కరాలకు వచ్చిన సందర్భంగా ఆయన చేసిన హామీలు న్యాయమైనవి కావు కాబట్టి మేము దీక్షలను కొనసాగిస్తున్నాం.
న్యాయ పోరాట కమిటీ ఆధ్వర్యంలో అబ్దుల్ సలాం కుటుంబము ఆత్మహత్య చేసుకోవడానికి పోలీసు అధికారులు, అదేవిధంగా ఆ అంగడి వ్యాపారస్తులు గంగిశెట్టి శ్రీధరు వీళ్ళందరూ ఆ విధంగా చనిపోతే మొత్తం మూడు కేజీల బంగారు మొత్తం కొట్టేయచ్చు అనే ఆలోచనతో అతన్ని ఆత్మహత్య చేసుకోవడానికి కారకులైనారు. కాబట్టి ఇది ఆత్మహత్య కాదు, హత్యగా మేము అబ్దుల్ సలాం న్యాయ పోరాట కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. వాళ్ళ కుటుంబ సభ్యులకు న్యాయం జరగాలంటే సిబిఐ విచారణ జరిపించాలి. అదే విధమైన పద్ధతిలో వారందరినీ అరెస్ట్ చేయాలి. పోలీస్ అధికారులను వాళ్ళ ఉద్యోగాల నుండి తొలగించాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా విచారణ వెంటనే జరిపించి ఆ కుటుంబానికి న్యాయం చేసిన వారైతారు. లేక వాళ్ళ బంధువులకు సీఎం తుంగభద్ర పుష్కరాలు వచ్చే సందర్భంగా వచ్చి తాత్కాలిక ఉపశమనాలుగా అవుట్సోర్సింగ్ ఉద్యోగము, అదేవిధంగా ట్రాన్స్ఫరు, చట్టబద్ధతలో న్యాయం చేస్తా అని చెప్పడము మొత్తం మోస మోసపూరితం అనే విషయాన్ని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో రైతులకు ఆత్మహత్య చనిపోయిన వారందరికీ ఏడు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక్క పైసా ఎక్కడ ఇవ్వలేదు. అదే ప్రైవేటు స్కూల్స్లలో, కాలేజీలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు కుటుంబంలో లీగల్ హెయిర్స్ కుటుంబ సభ్యులు కుటుంబం సభ్యులందరూ ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళు బంధువులు మాత్రమే, అత్త, మరదలు, బావమరిది. వాళ్ళకి ఏమిచ్చినా ఉపయోగం లేదు. అది చట్టానికి కూడా విరుద్ధము. వాళ్ళకు అవుట్సోర్సింగ్ ఉద్యోగం అవుట్సోర్సింగ్ ఉద్యోగం గ్యారంటీ లేదు. అక్క ఇప్పటికే అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న వాళ్లకు దాదాపు ఏడెనిమిది నెలల నుండి మీ ప్రభుత్వం జీతాలు ఇవ్వడం లేదు. మరి ట్రాన్స్ఫరు అది కూడా ఇవ్వడము అది పెద్ద సమస్య కాదు. వీటితో కన్నీటి తుడుపు చర్య చర్యగా ప్రజలందరూ ఈరోజు తీవ్రంగా ముస్లింలందరూ, మైనార్టీలు అందరూ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి మనల్ని అందరినీ మోసం చేస్తున్నాడు, మీ ఉద్యమాన్ని తీవ్రతరం చేయండి, మేము అండగా నిలబడతాం అనే ఆలోచనతో అబ్దుల్ సలాం న్యాయ పోరాట కమిటీకి అందరూ అండదండలు ఇస్తున్నారు. ఆ విధమైన పోరాటాల్లో భాగంగా ఆవాజ్ కమిటీగా నా డిమాండ్లను పరిష్కరించుకుంటే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం తీవ్రత ఇరవై ఆరు తర్వాత చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈ నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్ష, ఈ సలాం అతను పోలీసు వాళ్ళ ఒక దౌర్జన్యానికి కమ్మీల మీద, రైల్వే కమ్మీల మీద చనిపోయిన వ్యక్తి అబ్దుల్ సలాంకు ఈ సానుభూతి తెలిపేని కోసం అతని సావుకు, దౌర్జన్య సావుకు నిరసనగా మనం ఇక్కడ ఐదు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నాము. ఇంతకుముందు కూడా ఒకరోజు చేసినాము. డిఎస్పి గారు వచ్చి మీరు విరమించండి, మీకు న్యాయం చేస్తాము, వాళ్ళను సరైన శిక్ష, సరైన ఇది వాళ్లకు రిమోట్ ఫోన్ సర్వీస్ లేకుంటే ఏదో చేస్తాము అని చెప్పి మాకు మాట ఇచ్చి లేపి తర్వాత మంగళవారం రోజు, సోమవారం రోజు చెప్పి మంగళవారం రోజు వరకు చూసినాము. బుధవారం నుంచి ఈ రోజు వరకు, శనివారం ఈ రోజు ఐదో రోజు జరుగుతుంది. ఈ నిరాహార దీక్ష కోసం కూకున్నాము. గవర్నమెంట్ కూడా, ఈ ముఖ్యమంత్రి కూడా, మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా దీన్ని డిలే చేస్తున్నారు. మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా దళితులకు, మైనార్టీలకు చాలా విరోధంగా, చాలా ఇదిగా చేస్తుంది. కానీ నూట యాభై సీట్లు వచ్చినాయంటే దళితులు, మైనార్టీలు వీళ్లకు నూట యాభై సీట్లు ఎక్కి ఇప్పించినారు. కానీ నేను ముఖ్యమంత్రి నేను ముఖ్యమంత్రి అంటున్నారు. ముఖ్యమంత్రి బాధ్యత గమనించకుండా ముఖ్యమంత్రి గారు ఈ విధంగా పరిపాలన సాధిస్తున్నారు. కాబట్టి వాళ్ళు దళితులకు, మైనార్టీలకు ఏ విధంగా అన్యాయం చేస్తుంది, పోలీసు వాళ్లకు చేతిలో తీసుకొని ఈ విధంగా నడపడం సరైన పద్ధతి కాదు అని ఈ వేదిక నుంచి మనము తెలుపు తెలుపుతున్నాము. ఇప్పుడన్నా నంద్యాలకు మైనార్టీ అబ్దుల్ సలాం గారికి చనిపోయిన కుటుంబానికి సరైన మీరు వాళ్లకు ఆ ఇద్దరికి పోలీసు బాధ్యతలకు మీరు సరైన నీ శిక్ష ఇప్పిస్తే, న్యాయం చేస్తే చాలా బాగుంటుందని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు.
ఈరోజు మన నంద్యాల పట్టణంలో ఈ నెల మూడవ తారీఖున అబ్దుల్ సలాం అనే వ్యక్తి తన కుటుంబ సభ్యులతో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆ ఆత్మహత్య గల కారణాలు పోలీసు వేధింపుల వల్ల చనిపోవడం జరిగిందని విచారణలో తేలింది. ముఖ్యంగా దాదాపుగా పదిహేను రోజుల నుంచి నంద్యాలలో రాజకీయం ఎటు జరుగుతుందంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, ఎవరికి తోచింది వాళ్ళు, నిజమైన పోరాటం చేసే వాళ్ళకి న్యాయం సపోర్టు పలకకుండా ఈరోజు ఒక సెల్లు ముందర పెట్టుకొని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడడము, ఎవరికి ఆరోపణలు చేయడము ఇది చాలా వాళ్ళకు తగదు. ముఖ్యంగా ఈరోజు అబ్దుల్ సలాం న్యాయ పోరాట కమిటీ తరపున దాదాపు ఈరోజు ఐదో రోజు నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్షలు ప్రారంభమైనాయి. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏమంటే అబ్దుల్ సలాం కుటుంబానికి సిబిసిఐడితో విచారణ జరిపించి అతను నిర్దోషిగా
తమ్ముడే మాట్లాడుతున్నారు.
చేయాలని చెప్పి మా డిమాండు.
ఇద్దరు కూర్చున్నారు, ఇద్దరంటే
అలాగే ఇక్కడ పోలీస్ అధికారులు వేధించినట్టు వారికి బెయిల్ రద్దు చేసి వారికి మా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మా డిమాండు.
నువ్వు ఇద్దరంటే ఒక్కడు కూర్చున్నాడు మీ తమ్ముడు మాట్లాడుతున్నారు.
అలాగే ఫాస్ట్ ట్రాక్ కోర్టులో తొందరగా ఆరు నెలల్లోనే విచారణ చేసి నిందితులకు కఠిన శిక్షించాలని చెప్పి ఈ అబ్దుల్ పోరాట సమితి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈరోజు ఈ నిరాహార దీక్షలో సిపిఐ, ఐఎఫ్టియు, ఎంహెచ్పిఎస్ తదితర ప్రజా సంఘాలతో ఈరోజు ఐదో రోజు జరుగుతుంది. ముఖ్యంగా ఈ నిరాహార దీక్షలు ఇప్పటికే ఆగవు. ఈ రోజు ఈ న్యాయం జరిగేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాము. ఏదో ఒకరితో ఇద్దరు.
हम चलने के लिए तैयार हैं। जब तक अब्दुल सलाम की फैमिली को इंसाफ नहीं मिलता, हम ये काम को छोड़ने वाले नहीं हैं, हम राजी होने वाले नहीं हैं, हम कभी भी नाउम्मीद होने वाले नहीं हैं। हम उम्मीद के साथ लड़ेंगे इंशाअल्लाह। अल्लाह हमारी कामयाबी को ज़रूर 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 मदद फरमाएंगे। आमीन।
న్యాయ పోరాట కమిటీ ఆధ్వర్యంలో వారి కుటుంబానికి సంపూర్ణ న్యాయం జరగాలని చెప్పి నంద్యాలలో రిలే నిరాహార దీక్షలు చే చేపట్టడం జరిగింది. ఈరోజు ఆదివారంతో దీక్షలు ఐదవ రోజుకి చేరాయి. ఐదవ రోజు దీక్షలో కూర్చున్నటువంటి సిపిఎం, ఐఎఫ్టియు, ఎంహెచ్పిఎస్, సిపిఐ తదితర ప్రజా సంఘాల వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా మనము ఈ నిరసన కార్యక్రమాలు చేయడానికి కారణం ఒక్కటే, చనిపోయిన అబ్దుల్ సలాం గారికి న్యాయం జరగాలని చెప్పి. కానీ వాళ్ళేమో ప్రభుత్వ అధికారులేమో బతికున్న కుటుంబ సభ్యులకు న్యాయం చేస్తున్నారు. మాకు బతికున్న కుటుంబ సభ్యులకు కాదు న్యాయం కావాల్సింది, చనిపోయిన వ్యక్తికి న్యాయం జరగాలి. వారికి సంపూర్ణ న్యాయం జరగాలంటే ఈ కేసును సిబిసిఐడి చేత విచారణ జరిపించాలి. బెయిల్పై బయట తిరుగుతున్న నిందితులను కఠినంగా శిక్షించి వారిని సర్వీస్ నుండి కంప్లీట్గా రిమూవ్ చేయాలి. అలాగే దీనికి అసలు కారకులైన వ్యక్తులను కేసు ముందు నుంచి దర్యాప్తు చేసి చోరీ ఎలా జరిగిందనే దానిపై సంపూర్ణ విచారణ చేసి అసలు నిందితులను కఠినంగా శిక్ష పడాలని చెప్పేసి తదితర నాలుగు డిమాండ్లతో ఈ దీక్షలు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మా నాలుగు డిమాండ్లను నెరవేర్చాలని చెప్పి అబ్దుల్ సలాం న్యాయ పోరాట కమిటీ తరఫున కోరుతున్నాము.
న్యాయ పోరాట కమిటీ ఐదో రోజు నిరాహార దీక్షలు జరుగుతున్నాయి. ఈ దీక్షలో మా ముస్లిం హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో అందరము ఈరోజు దీక్షలు కూర్చోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు సిబిసిఐడి విచారణ మాకు జరిపించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలియదు ఆ ఇట్లా అబ్దుల్ సలాం జరిగింది అనేది తెలుసు, కానీ నంద్యాల కర్నూలుకు వస్తున్నాడని కూడా తెలియదు. ఇక్కడున్న నంద్యాల ఎమ్మెల్యే వీళ్లకు ప్రోబలం చేసి అక్కడికి పిలుచుకుపోయి వాళ్ళకు ఉద్యోగము హౌస్ అని ఇవ్వడం అనేది జరిగింది. కానీ మాకు అబ్దుల్ సలాం ఆత్మశాంతి చేకూరాలంటే ఖచ్చితంగా సిబిసిడి ఎంక్వైరీ వేయాలి. ఎందుకంటే అబ్దుల్ సలాం కుటుంబంలో ఎవరు లేరు కాబట్టి అతను ఆత్మకు శాంతి కలగాలంటే అతను నిర్దోషి అని నిరూపించాలనే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వము దీని మీద చిత్తశుద్ధితో సిబిఐ విచారణ జరిపించాలని దీన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో వివిధ రూపాలలో ఖచ్చితంగా ఈ ధర్నాలనేవి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తామని మేము ముస్లిం హక్కుల పార్టీలో డిమాండ్ చేస్తున్నాము.
బంద్ చేయి. ఆగో बैठी దండాలి शाम तक बैठा तो जंपो
అబ్దుల్ సలాం న్యాయ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఐదవ రోజుకు రిలే దీక్షలు చేరుకున్నాయి.
बोल पेड़ वाले फोन उठाया नहीं आखा था नहीं चोर करो टीटू वाले आखा लेता था कल फर्क है धो लेता है बंदा
ఎవరు ఎంత చెప్పినా కూడా, ఎవరు ఏమి చేసినా కూడా ఈ యొక్క అబ్దుల్ సలాం కేసును సిబిఐకి అప్ప అప్పగించేంత వరకు ఈ పోరాటం ఆగదని, మరియు ఈ పోరాటానికి సంపూర్ణ మద్దతు మైనార్టీ రైట్స్ ఫోరం ద్వారా మేము కానీ ఇస్తామని,
शरीफ भाई आते बैठे आई जैसे मेरा सिर का खूब बैठ मार फोन बहुत काम का गाड़ भाई बैठे बैठे
हाँ
మరియు ఎప్పుడు మన మస్తాన్ అలీ సారు, జిల్లా ఆవాస్ కన్వీనరు మౌలానా ముస్తాక్ అహ్మద్ గారికి ఎల్లప్పుడూ తోడుంటామని, అదేవిధంగా నిన్న నంద్యాలకు కలెక్టర్ గారు కలెక్టర్ గారు రావడం జరిగింది.
करेक्ट ఇటు టూ
మన ముస్లిం హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు యూనుస్ గారు పోయి కలిసి రావడం జరిగింది. విచారణ చేపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. హామీలు అందరు ఇస్తున్నారు, ప్రభుత్వం మొత్తము హామీల మీదనే ఉంది. ఇక్కడ ఎట్లా అయిపోయిందంటే పరిస్థితి, ఎవరో పోరాటం చేస్తున్నారు, ఎవరో దాని ఫలితాన్ని తీసుకుంటున్నారు. మనకు కావాల్సింది ఆ కుటుంబానికి ఇచ్చిన ఇరవై ఐదు లక్షలు, మరియు ఆ కుటుంబానికి ఇచ్చిన ఉద్యోగము, ఆ కుటుంబానికి ఇచ్చిన ఒక ట్రాన్స్ఫర్ కాదు మేము అడిగింది. ఆ కుటుంబం కానీ క్లియర్గా ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ఒక్కటే ఏమి కోరినారంటే, అబ్దుల్ సలాం కేసు ఏదైతే అబ్దుల్ సలాంపై నింద మోపబడిందో దొంగతనంది, ఆ యొక్క దొంగతనం నిజ నిర్ధారణ చేయండి, సిబిసిఐడికి ఎంక్వైరీకి ఆహ్వానించండి అని ప్రతి ఒక్కరూ వాళ్ళ కుటుంబంతో సహా అందరూ అదే కోరుకుంటున్నారు. ఇప్పటికి కూడా వాళ్ళ కుటుంబం వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రభుత్వంపై నమ్మకం ఉంది అని చెప్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా నమ్మకం పెట్టాల్సిందే ప్రతి ఒక్కరు, మేము కూడా నమ్మకం పెడతాము. కానీ ఆ నమ్మకాన్ని నీరు గార్చే విధంగా, ఆ నమ్మకాన్ని దిగజార్చే విధంగా, ఈరోజు ఉద్యమాలు చేస్తున్న వారికి కించపరిచే విధంగా మాట్లాడడము ఇది సమంజసం కాదు. మేము ఒకటే కోరుతున్నాము, మైనార్టీ రైట్స్ ఫోరం ద్వారా మరియు అబ్దుల్ సలాం పోరాట కమిటీ, న్యాయ పోరాట కమిటీ ద్వారా ఒక్కటే కోరుతున్నాము, ఈ కేసుని సిబిఐకి ఎంత త్వరగా అయితే అంత త్వరగా అప్పగించండి. లేదంటే ఈ యొక్క పోరాటము ఆగదు. ఈ యొక్క రిలే దీక్షలు జరుగుతూనే ఉంటాయి. ఇంకా రాబో దినాల్లో పోరాటం తీవ్రతరం చేసి, ఉద్యమాన్ని తీవ్రతరం చేసి, ఈరోజు అనుకుంటుండొచ్చు చాలామంది ఇక్కడ పది మంది ఉన్నారు కదా ఏమవుతుంది అని చెప్పి, ఈరోజు పది మంది ఉన్నారు, ఎందుకు ఇక్కడికి రావడం లేదు అనే భావన కానీ చాలా మందిలో ఉండొచ్చు. కొన్ని రోజులు కొంతమంది, ఒకరోజు కొంతమంది అనే ఇక్కడ ఒక సిస్టంతో నడుస్తున్నాము. అందుకోసం ఏమంటే డైలీ ఒక పది మందిని దీక్షలో కూర్చోబెట్టే విధంగా ఇక్కడ ప్లాన్ జరుగుతుంది. అంతేగాని వేరే ఏ ఉద్దేశం లేదు. ఇంకో విషయం ఏమంటే ఖచ్చితంగా ప్రభుత్వాలు దిగి రావాల్సిందే, ఈ యొక్క కేసును సిబిఐకి అప్పగించాల్సిందే. అప్పటి వరకు ఈ పోరాటం జరుగుతూనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ సహకరించాలని దీనికి, అదే కాక అది అదే విధంగా ప్రజలను దీని గురించి ముఖ్యంగా ముస్లిం సమాజాన్ని ఈ యొక్క ఏదైతే అబ్దుల్ సలాం కుటుంబానికి అన్యాయం జరిగిందో ఈ యొక్క అన్యాయం గురించి ప్రతి ఒక్క ముస్లిం సోదరునికి వివరించడం జరిగింది. అందరూ కూడా అవగాహన కలిగి ఉన్నారు. ఏమంటే కొంతమంది చిల్లర చిల్లర విధవలు చిల్లర పనులు చేసుకుంటా ఉద్యమాన్ని నీరు గార్చే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వాళ్ళు ఎంత ప్రయత్నాలు చేసినా కానీ వాళ్ళు ప్రభుత్వ కోవర్టులుగా పనిచేస్తున్నారు కొంతమంది. ఆ ప్రభుత్వ కోవర్టులు ఎవరైనా సరే వారికి ఖచ్చితంగా మా యొక్క జవాబు ఒకటే, ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం మరియు అబ్దుల్ సలాం కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడతాం మరియు ఈ యొక్క కేసును సిబిఐపి సిబిఐకి అప్పగించేంత వరకు ఈ పోరాటం ఆగదని ఎల్లప్పుడూ మైనార్టీ రైట్స్ ఫోరంగా మేము కూడా తోడు ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు వారికి.
దీక్షలో కూర్చున్న పెద్దలకందరికీ నా హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఎన్ని ప్రలోభాలు పెట్టినా కానీ వెనకంజ వేయకుండా ఒక న్యాయం కోసం ఈ విధంగా మనం కూర్చున్నామంటే మీలాంటి గొప్ప వ్యక్తులకు నేను సలాం తెలియజేసుకుంటున్నాను. ఈ అబ్దుల్ సలాం కుటుంబం ఎవరు లేరు. అబ్దుల్ సలాం కుటుంబం లేకుంటే అతనికి న్యాయం జరగాలంటే ఏం చేయాలా? అతను నిర్దోషి అని నిరూపించాలి ప్రభుత్వం. అని ఆ విధంగా ఏం చేయకుండా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చేసి ఏదో ఒక ట్రాన్స్ఫర్ చేసేసి ఇంకొకరికి ఒక ఉద్యోగం ఇచ్చేస్తే న్యాయం జరిగినట్టు వాళ్ళు చెప్పుకుంటున్నారు పేపర్లలో. కానీ అది నిజమైన న్యాయం దొరకలేదు. అబ్దుల్ సలాంకి నిజమైన న్యాయం దొరక దొరుకుతుందంటే అది కేవలం అతనిపై ఉన్న నిందని తీసేయాలి. ఏదైతే అతను చోరీ చేశారని నింద చేశారో ఆ నిందని మనము తుడిపేయాలి. ఆ యొక్క బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కానీ ప్రభుత్వం ఆ విధంగా చేయకుండా డబ్బులు ఇచ్చేస్తే అయిపోతుంది అని అనుకుంటున్నారు.
ఇది మంచి పద్ధతి కాదు. కావున మేము ఇక్కడి నుంచి ఒకటే కోరుతున్నాము, అబ్దుల్ సలాంకి సంపూర్ణ న్యాయం దొరికేంత వరకు ఇలాంటి దీక్షలు మేము చేస్తూనే ఉంటాము. అదేవిధంగా ఇంకా పెద్ద పెద్ద ఉద్యమాలు కూడా చేస్తామని ఇక్కడ నుంచి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
पकड़ खिला दो, ये लेना हाईलाइट होता है मान लो। है है निकालो जीरो सर सर निकालो। चाल మంచి.